ఓం శ్రీ వెంకట పూర్ణానంద లక్షానందనాథాయ నమః. శ్రద్ధ, ఆసక్తి కలిగిన నా జ్యోతిష్శాస్త్ర విద్యార్థులకు మరింత ఉత్సాహం కలిగించడానికి యూట్యూబ్లో పదహైదు పాఠాలకు ప్రతి పాఠం చివర మేము అడిగే ప్రశ్నలకు సరైన సమాధానాలను కామెంట్ రూపంలో తెలియజేసిన వారిని నిజమైన అంకిత భావం కలిగిన విద్యార్థులుగా గుర్తించి వారికి లైవ్లో సందేహ నివృత్తి చేయడం జరుగుతుంది. ముప్పై పాఠాలకు సరైన సమాధానాలు ఇచ్చిన వారికి ఒక అమూల్యమైనటువంటి జ్యోతిష్శాస్త్రానికి చెందిన నోట్స్ని పీడిఎఫ్ రూపంలో పంపించడం జరుగుతుంది. కావున విద్యార్థులందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని భావిస్తూ ఉన్నాం. శ్రీమాత్రే నమః.
ఓం శ్రీ వెంకట పూర్ణానంద లక్షానందనాథాయ నమః. విద్యార్థులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం, శుభాభినందనలు. ఈరోజు పాఠంలోకి వెళ్దాం. ఈరోజు మెయిన్ టాపిక్ ఏంటి అంటే రాశి చక్రం. ఈ రాశి చక్రానికి రవిచంద్రులు ఏ విధంగా ఆధిపత్యాన్ని వహించారు, వారి దగ్గర నుంచి మిగిలిన గ్రహాలకు ఏ విధంగా వెళ్ళాయి, అసలు రవిచంద్రులకి ఆధిపత్యం ఇచ్చిన తర్వాత మిగిలినవి ఎందుకు ఒక క్రమ పద్ధతిలో వచ్చాయి, ఇలాగే ఎందుకు ఉండాలి, వేరే విధంగా ఎందుకు ఉండకూడదు అంటే, ఉదాహరణకి ఇప్పుడు రవి ఉన్నారు, రవి తర్వాతనే ఇక్కడ బుధుడు ఎందుకు వచ్చాడు, ఇక్కడ శుక్రుడికి ఇచ్చిండొచ్చు కదా, లేదా ఇక్కడ శనికి ఆధిపత్యం ఇచ్చిండొచ్చు కదా, అలా ఎందుకు ఇవ్వలేదు ఇనే విషయాన్ని కొద్దిగా మన శాస్త్ర దృక్పథంలో చూద్దాం. ఇది రాశి చక్రం, మీ అందరికీ తెలిసినదే. ఇది మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్యా, తుల, వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం, మీనం. వాటిపైన ఏదో గుర్తులు బొమ్మలు వేశారనుకోవద్దండి, వాటికి ఆ రాసులకు సంబంధించినటువంటి సింబల్స్ అన్నమాట ఇవి. ఈ రాసులకు సంబంధించిన చిహ్నాలు, వాటి గురించి తర్వాత చెప్తాను. అంతకుముందు అసలు రవిచంద్రులకి ఒక క్రమ పద్ధతిలో ఎందుకు ఈ యొక్క రాస్యాధిపతులను కేటాయించారు, ఈ విషయాన్ని ఎలా ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలి అనే విషయాన్ని చూద్దాం. దీనికి ఒక చిన్న కథ చెప్తారు సాధారణంగా. ఏమిటది అంటే, ముందు రవిచంద్రుల ఆధీనంలోనే ఈ యొక్క పన్నెండు రాసులు ఉండేవట. తర్వాత కొంతమంది తపస్సు చేయడం, పరమేశ్వరుని మెప్పు పొంది పరమేశ్వరుడి ఆజ్ఞ చేత ఈ యొక్క రవిచంద్రుల నుంచి ఒక్కొక్క రాశి తీసుకోవడం, ఆ విధంగా ఒక్కొక్కరికి పంచుకుంటూ వెళ్ళడం జరిగిపోయింది అని చెప్తారు ఒక కథలో. ఆ కథ ప్రకారం ఏమిటి అంటే, రవిచంద్రులకి తీసుకున్నప్పుడు చంద్రుడి యొక్క ఆధీనంలో ఈ యొక్క పైన ఉన్నటువంటి ఈ ఆరు రాసులు ఉండేవట. సూర్యుడి యొక్క ఆధీనంలో కింద ఉన్నటువంటి ఈ యొక్క ఆరు రాసులు ఉండేవట. బృహస్పతి తపస్సు చేసి పరమేశ్వరుని మెప్పు పొంది ఆయన రెండు రాసుల్ని వీరి ద్వారా తీసుకున్నారు. చంద్రుడేమో అదిగో మీనాన్ని ఇచ్చారు, రవి ఏమో ధనస్సులు ఇచ్చేశారు. తర్వాత శుక్రుడు తపస్సు చేశారు, శుక్రాచార్యుడు. ఆయన తపస్సు చేస్తే మళ్ళీ చంద్రుడి దగ్గర నుంచి ఆయన వృషభాన్ని తీసుకున్నారు, రవి దగ్గర నుంచి తులని తీసుకున్నారు. తరువాత అంగారకుడు తపస్సు చేశాడు. ఆయన తపస్సు చేసి చంద్రుడి దగ్గర నుంచినేమో మేషాన్ని, రవి దగ్గర నుంచినేమో వృశ్చికాన్ని తీసుకున్నారు. తర్వాత బుధుడు తపస్సు చేశాడు. ఆయన తపస్సు చేసి చంద్రుడి దగ్గర నుంచి మిథునాన్ని, రవి దగ్గర నుంచి కన్యను తీసేసుకున్నారు. ఇక మిగిలినది రెండు. ఏవవి? మకర కుంభాలు. శనైశ్వరుడు తపస్సు చేశాడట. తపస్సు చేసి పరమేశ్వరుని మెప్పించి చంద్రుడి దగ్గర నుంచి కుంభాన్ని, రవి దగ్గర నుంచి మకరాన్ని తీసుకున్నారట. ఇక ఆ విధంగా అన్నీ వెళ్ళిపోగా రవిచంద్రులకు మిగిలింది ఏంటి అంటే ఒక్కొక్క రాసులే. రవికేమో సింహం, చంద్రుడికేమో కర్కాటకం. ఇలా ఒక్కొక్కటే మిగిలిపోయాయి. తర్వాత మళ్ళీ ఇద్దరు తపస్సు చేశారు. ఎవరు వాళ్ళు అంటే రాహుకేతువులు. అలా తపస్సు చేసి మళ్ళీ మాకు కూడా కావాలి ఇచ్చేయండి అని చెప్పి అడిగారట. అడిగితే అప్పుడు రవిచంద్రుడు ఇద్దరు ఒప్పుకోలేదట. ఏమనంటే మాకున్నదే ఒక్కొక్కటి, అందరికీ ఆల్రెడీ పనిచేశాం మేము, ఇక మాకు మిగిలినవి ఒక్కొక్క రాసులే కాబట్టి ఇవ్వడం కుదరదు అని చెప్పారట. అందుకోసమే ఆ రాహుకేతువులు ఈ యొక్క రవిచంద్రుల్ని ఎప్పుడూ కూడా వేధిస్తూ ఉంటారు, దానివల్లనే గ్రహణాలు ఏర్పడతాయి అన్నట్టుగా కథ రూపంలో చెప్తారు. ఇంతకుముందే నేను చెప్పాను, ఏ విషయాన్ని కథ రూపంలో మనకు చెప్పారు అంటే గుర్తు పెట్టుకోవడం కోసం చెప్పినటువంటి కథ. ఇది నిజమైన కథ కాదండోయ్. ఎందుకు చెప్తున్నానంటే రాహు మింగేయడం, కేతు మింగేయడం అనేది మనకు అర్థమయ్యే భాషలో మనకు అవగాహన కోసం చెప్పినటువంటి కథలే అది. అంతే తప్పితే సైన్స్ చదువుకున్న వాళ్ళకి వెంటనే ఇదంతా అబద్ధము అనేటటువంటి మాట వచ్చేస్తుంది. ఇవన్నీ గుర్తు పెట్టుకోవడం కోసం, గుడ్డి గుర్తులుగా పెట్టుకోవడం కోసం మనకి చెప్పినటువంటి మాట అంతే. ఇక రాహుకేతులు మిగిలిపోయారు. తొమ్మిది గ్రహాల్లో మనకి అన్ని గ్రహాలకి రాసులు దొరికేశాయి. ఎవరెవరు దొరకలేదు? రాహుకేతువులకి దొరకలేదు. కాబట్టి ఈ రాహుకేతువులకి ఒక వరం ఇచ్చారు. ఏంటది అంటే మీకు విడిగా ఇల్లు లేదు కాబట్టి మీరు ఏ ఇంట్లో ఉంటే అదే మీకు ఆధిపత్యం. ఇప్పుడు మనం పుట్టిన సమయానికి రాహుకేతువులు ఎక్కడైతే ఉంటాయో అవే వాటి ఆధిపత్యాలుగా, అవే వాటి స్వస్థానాలుగా చెప్పేయడం జరుగుతుంది. వీటిని గుర్తుపెట్టుకోవడం ఎలా అనేది ఒక ప్రశ్న. బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే రాసుల పేర్లు బాగా గుర్తుపెట్టుకోవాలి, గ్రహాల పేర్లు గుర్తుపెట్టుకోవాలి. అలా గుర్తుపెట్టుకుంటే ఇంకా మిగిలిన విషయాలు సులభంగా ఎలా గుర్తుపెట్టుకోవచ్చో చెప్తాను. దానికి ముందు ఒక చిన్న మంత్రం చెప్తాను. ఇది మంత్రం అంటే శ్లోకం లాంటిది. శ్లోకం చెప్తాను చూడండి. ఇది ఇది కూడా నేను నా సొంత ప్రయత్నం ఎంత అయితే కాదు. జాతక తత్వసూత్రములు ఇక్కడ పైన రాశాను చూడండి. జాతక తత్వసూత్రములు అనేటటువంటి గ్రంథంలో ఒక చిన్న శ్లోకం రూపంలో ఒకే మాటలో దీన్ని గుర్తుపెట్టుకోవడానికి, అంటే ఏ రాసులకి ఎవరు అధిపతులు అని గుర్తుపెట్టుకోవడానికి చిన్న శ్లోకం చెప్తారు. ఏంటది అంటే మంషు భూచరభు మంషు భూచరభు సుమంగు శశగువో మేషాధీశాహ. మంషు భూచరభు సుమంగు శశగువో మేషాధీశాహ అని ఒక చిన్న వాక్యంలో గుర్తుపెట్టుకునేటట్టుగా చెప్పారు. మేష అధీశాహ, మేషాధీశాహ మేష నుంచి ఆదిగా మేషాదిగా ఎవరైతే అధిపతులు ఉన్నారో వారి పేర్లు ఇక్కడ చెప్పుకుంటూ వస్తున్నాను, ఇది గుర్తుపెట్టుకోండి అని. ఎలా అది? మం అంటే మంగళుడు, ఎక్కడ? మేషానికి. మేషాధీశాహ అన్నారు కదా, మేషం నుంచి ప్రారంభించండి అని. అట్లా ఇది మేషం కదా, మేషానికి అధిపతి ఎవరు అంటే మం మంగళుడు. షు వృషభానికి అధిపతి ఎవరు అంటే షు అంటే శుక్రుడు. మిథునానికి అధిపతి ఎవరు అంటే బుధుడు. కర్కాటకానికి అధిపతి ఎవరు అంటే చంద్రుడు. సింహానికి అధిపతి ఎవరు అంటే రవి. కన్యకి అధిపతి ఎవరు అంటే బుధుడు. ఇలా ఆరు అయిపోయాయి. ఇక ఆరు చెప్తున్నారు చూడండి. ఇక తులకి అధిపతి ఎవరు అంటే మళ్ళీ శుక్రుడు. వృశ్చికానికి అధిపతి ఎవరు అంటే మళ్ళీ మంగళుడు. ధనస్సుకు అధిపతి ఎవరు అంటే గురువు. శశ అంటే మకర కుంభంలోకి అధిపతి ఎవరు అంటే శని. తర్వాత గు ఓ అంటే వహ అని, గువహ, గు అంటే గురువు. వీళ్ళు మేషాధీశాహ, మేషం నుంచి ఉన్నటువంటి రాసులకి అధిపతులు అని. ఇంకోసారి చెప్తున్నాను చూడండి. మంషు భూచరభు సుమంగు శశ గువో మేషాధీశాహ అనేది ఒక వాక్యంలో. ఇలా కాకుండా మళ్ళీ విడివిడిగా కూడా శ్లోకాలు ఉన్నాయి. అది మీరు నాలుగు నాలుగు పంక్తుల్లో ఉన్నటువంటి శ్లోకాలు మీరు నేర్చుకోవడానికి కొద్దిగా ఇబ్బంది పడతారని వాటిని ప్రస్తావన చేయట్లేదు. ఇక గుడ్డు గుర్తు చెప్తాను. ఇదేమో ఒక గుడ్డు గుర్తు. ఇలా కాకుండా ఇది ఏమి బట్టి పట్టకుండానే ఈ రాశి చక్రం ఒకటి గుర్తుంటే మనం అధిపతుల్ని వేసేసుకోవచ్చు. అది ఎలాగా అంటే ఇంతకుముందే చెప్పానుగా, ఏ రెండు గుర్తుంటే చాలా. ఇక్కడేమో రవి, ఇదేంటిది? సింహం కదా, సింహానికి అధిపతి రవి, కర్కాటకానికి అధిపతి చంద్రుడు. తర్వాత ఏంటి అంటే ఇక్కడ ఇక్కడ బుధుడు, బుధుడు బుధుడు. ఇక ఇక్కడ ఇక్కడ శుక్రుడు, శుక్రుడు. ఇక్కడ ఇక్కడ కుజుడు, ఇక్కడ ఇక్కడ గురువు, ఇవి రెండు శని. అంటే ఇక్కడ పైన ఈ నాలుగుటికి ఎవరు అధిపతులుగా ఉంటారో కింద కూడా ఈ నాలుగుటికి వాళ్ళే అధిపతులుగా ఉంటారు. చూడండి ఒకసారి, మీనం దగ్గర నుంచి మీనమేషాలు లెక్కేస్తాం. మామూలుగా చెప్తూ ఉంటారుగా మీనమేషాలు లెక్కేయడం అని. చూడండి, మీనంకేమో గురువు, మేషానికేమో కుజుడు, వృషభానికేమో శుక్రుడు, మిథునానికేమో బుధుడు. ఇది పైన ఒక ఆర్డర్ కదా. కింద గమనించండి, ధనస్సుకి గురువు, వృశ్చికానికి కుజుడు, తులకి శుక్రుడు, కన్యకి బుధుడు. అంటే పైన ఉన్నటువంటి నాలుగురు ఏవైతే గుర్తుపెట్టుకుంటే ఆ నలుగురే కింద ఉన్నటువంటి రాసులకు కూడా నలుగురు అధిపతులుగా ఉంటారు. ఇక ఈ రెండిటికి మీకు ముందే చెప్పాను రవి చంద్రులు. ఇక ఈ రెండిటికి శని. సులభంగా అయిపోయింది చూడండి. అంటే ఈ రెండు ఒకటి, ఈ రెండు ఒకటి, ఇవి రెండు ఒకటి, ఇవి రెండు ఒకటి. ఇక వీటింటికి సపరేట్ సపరేట్గా.
అంటే రాసులు గ్రహాలకి అధిపతుల్ని ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలి అనే దానికి ఇది ఒక గుడ్డి గుర్తు. ఇక ఇంకో విషయాన్ని చెప్పాను నేను మీకు ఇందాక. ఏంటది అంటే, ఎందుకు ఇక్కడ సింహం తర్వాత సింహం తర్వాత బుధుడు ఎందుకు వచ్చాడు? శుక్రుడు వచ్చిండొచ్చు కదా, లేదా కుజుడు వచ్చిండొచ్చు కదా, లేదా గురువు వచ్చిండొచ్చు కదా, ఎందుకు ఇలాగే పెట్టారు? మహర్షులకి ఇలా పెట్టడానికి ఏదైనా ఒక కారణం ఉందా అని ఆలోచిస్తే, ఇవి రెండు ఒకరిదే అనుకుందాం, రవిదే దీనికి ఆధిపత్యం అని అనుకుందాం. రవిచంద్రులు ఇద్దరు కూడా ఒకే ఫ్యామిలీ కదా, వీళ్ళిద్దరూ రవి ఏమో పితృకారకుడు, చంద్రుడేమో మాతృకారకుడు అని చెప్పుకుంటూ ఉంటాం కదా. కాబట్టి ఇవి రెండు ఒకే కక్ష అని అనుకుందాం, లేదా ఇవి రెండు ఒకే ఆధిపత్యం అని అనుకుందాం. ఇప్పుడు చూడండి, మనకి సైన్స్లో ఆరో తరగతి నుంచి పదో తరగతి వరకు ప్రతిసారి వచ్చేటటువంటి పాఠం, వదలకుండా వచ్చేటటువంటి పాఠం ఏంటి అంటే మన విశ్వం. ఆ మన విశ్వం అంటే అవర్ యూనివర్స్ అనే ఒక లెసన్ ఉంటుంది. ఆ లెసన్లో మీరు గమనించినట్లయితే మనకి కక్ష ఏ విధంగా ఉంటుంది అంటే, ఏ ఏ గ్రహాలు రవికి సూర్యుడికి దగ్గర, సౌరకూటంలో ఏ ఏ గ్రహాలు ఏ ఏ కక్షల్లో దగ్గరగా ఉంటాయి, ఇన్నర్ ప్లానెట్స్ ఏవి, అవుటర్ ప్లానెట్స్ ఏవి అనేవి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు కదా. అలా తీసుకున్నప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడ సన్, సూర్యుడి తర్వాత వెంటనే వచ్చేటటువంటి దగ్గరగా ఉన్నటువంటి కక్షలో తిరిగేటటువంటి గ్రహం ఏది అంటే బుధుడు. బుధుడు తర్వాత ఏది అంటే శుక్రుడు. శుక్రుడు తర్వాత మనకేం చెప్తారు? భూమి అని చెప్తారు. కానీ ఇక్కడ భూమి చెప్పం, ఎందుకంటే భూమి నుంచే మిగిలిన గ్రహాలను చూస్తున్నాం కాబట్టి ఈ భూమి అనేది మనం ఇక్కడ ప్రస్తావన చేయట్లేదు. తర్వాత ఎవరు? కుజుడు, తర్వాత గురువు, తర్వాత శని. ఇదే ఆర్డర్ ఇక్కడ గమనించి చూడండి. ఇది సూర్యుడు అనుకుంటే సూర్యుడి దగ్గర నుంచి నెక్స్ట్ ఎవరు? బుధుడు. ఇక్కడ నెక్స్ట్ ఎవరు? బుధుడు. బుధుడి తర్వాత ఎవరు? శుక్రుడు. ఇక్కడ బుధుడి తర్వాత ఎవరు? శుక్రుడు. శుక్రుడి తర్వాత భూమి అన్నాం కదా, ఈ భూమి అనేది ఇక్కడ లేదు కాబట్టి భూమి తర్వాత ఇంకెవరిని ప్రస్తావన చేస్తాం? కుజుడు. అంటే శుక్రుడి తర్వాత భూమి అనేటటువంటి ఈ కక్షని మనం ఎరేస్ చేసుకుంటే నెక్స్ట్ వచ్చేది ఎవరు? కుజుడు. ఇక్కడ చూడండి, శుక్రుడి తర్వాత ఎవరు వచ్చారు? కుజుడు. అవునా? కుజుడి తర్వాత నెక్స్ట్ కక్షలో ఎవరు, నెక్స్ట్ ఆర్బిట్లో ఎవరు ఉంటారు? బృహస్పతి, గురువు. ఇక్కడ చూడండి, కుజుడి తర్వాత ఎవరు వచ్చారు? గురువు. మీకు అర్థమవుతుందా? ఇంకోటి చూడండి, గురువు తర్వాత ఎవరు వచ్చారు? శని. గురువు తర్వాత ఎవరు వచ్చారు? శని. సేమ్ ఆర్డర్ పైన కూడా, రవికి దగ్గరలో బుధుడు, బుధుడు తర్వాత శుక్రుడు, శుక్రుడు తర్వాత కుజుడు, శుక్రుడు తర్వాత కుజుడు, కుజుడి తర్వాత గురువు, కుజుడి తర్వాత గురువు, గురువు తర్వాత శని, గురువు తర్వాత శని. చూశారా ఎంత విచిత్రమో? ఇది మనం ఈ విషయాన్ని ఎప్పుడు కనుక్కున్నాం? నాసా అనే ఒక సంస్థ పెట్టడమో, లేకపోతే సైంటిస్టులు టెలిస్కోప్ని కనుక్కోవడమో, ఇవన్నీ జరిగిన తర్వాత దీనిపైన ఒక క్లారిటీ అనేది వచ్చింది మనకి. టెలిస్కోప్ కనుక్కోకపోతే ఈ క్లారిటీ అనేది మనకి సైంటిఫిక్గా లేదు అని చెప్తారు పాశ్చాత్య దేశస్తులు కదా. మరి ఈ చక్రం ఎప్పుడో ఏర్పడింది, మహర్షులకి ఎలా తెలిసిందంటారు?
ఒకసారి ఆలోచించారా? ఊరికే మనం చెప్పేస్తూ ఉంటాం, మీకేం తెలియదండి, మీ మీ సైన్స్ తప్పు, భారతీయ సనాతన ధర్మం అంటేనే తప్పు, భారతీయ జ్యోతిషం అంటేనే తప్పు అని చెప్పేస్తూ ఉంటాము. కానీ మన మహర్షులు దర్శించారు, గ్రహాల్ని దర్శించారు. కాబట్టి రవి తర్వాత బుధుడి యొక్క కక్ష ఉంటుంది, బుధుడి తర్వాత శుక్రుడి కక్ష ఉంటుంది, శుక్రుడి తర్వాత కుజుడి యొక్క కక్ష ఉంటుంది, కుజుడి తర్వాత గురువు కక్ష ఉంటుంది, గురువు తర్వాత శని కక్ష ఉంటుంది అనే విషయం వాళ్ళు గ్రహించారు. కాబట్టి మనకి ఒక ఏర్పాటు చేశారు ఈ విధంగా. అర్థమవుతుందా? కాబట్టి మన జ్యోతిష్ శాస్త్రము ఖగోళ శాస్త్ర సమన్వయంతో ఏర్పడిందే తప్పితే, మన జ్యోతిష్ శాస్త్రంలో ఉన్నటువంటి ఖగోళ శాస్త్రము నిజమైన శాస్త్రమే తప్పితే కేవలం ఊహా కల్పనలు కావు. ఈ విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. శాస్త్రం యొక్క మర్యాద పెరుగుతుంది. ఆ గౌరవాన్ని పెంచే విధంగా మనం కూడా జీవనం చేద్దాం. శ్రీమాత్రే నమః. ఈరోజు పాఠం విన్నారు కదా. ఈరోజు పాఠంలోని ప్రశ్న, మంషు భూచరగు సుమంగు శశగువో మేషాదీశాహ అనేటటువంటి ఈ వాక్యము ఏ గ్రంథంలోనిది? శ్రీమాత్రే నమః.
ఇప్పటి వరకు జరిగిన పాఠాలలోని శ్లోకాలను పీడిఎఫ్ రూపంలో అందించడం జరిగింది. లింక్ కోసం డిస్క్రిప్షన్లో గమనించగలరు.